చాలా చక్కగా సేవా కార్యక్రమాలను చేస్తూ పేద వైశ్యులకు సహాయ సహకారాలు అందిస్తూ దీన్ని ముందుకు తీసుకొని పోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. అయితే గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పేదల పిల్లల పెళ్లిల కోసం, ఆడపిల్ల పెళ్లిలకు కులాలతో సంబంధం లేకుండా, అది వైశ్యులైనా పర్వాలేదు, బ్రాహ్మణులైనా పర్వాలేదు, వెల్మలైనా పర్వాలేదు, బీసీలైనా పర్వాలేదు, ఎస్సీలైనా పర్వాలేదు, ఏ రెడ్డీస్ అయినా పర్వాలేదు, కులం ఏదైనా సరే పేదింటి ఆడపిల్ల పెళ్లికి సహాయం చేయాలని నిర్ణయం తీసుకున్నాం. ఇప్పటి నుంచి 75,116 రూపాయలు ప్రతి పేదింటి ఆడపిల్ల పెళ్లికి సహాయాన్ని అందిస్తాం. నాకంటే ముందు మాట్లాడిన వక్తలందరూ కూడా మా వైశ్యుల్లో కూడా చాలామంది పేదలు ఉన్నారు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలన్నారు. తప్పకుండా వైశ్యులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో కూడా పూర్తి స్థాయిలో న్యాయం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లే మిత్రులందరూ ఏమన్నారు, బ్రాహ్మణులకు ఎట్లయితే ఒక కార్పొరేషన్ ఇచ్చారు, పేద వైశ్యుల కోసం కూడా ఒక వైశ్య ఫెడరేషన్ కానీ ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది మీ అందరి ఆకాంక్ష. తప్పకుండా దీన్ని గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దృష్టికి తీసుకుపోయి మీ యొక్క న్యాయమైన కోరిక కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి దాన్ని ఏర్పాటు చేయడం కోసం నా వంతు సంపూర్ణమైన సహకారాన్ని అందిస్తానని చెప్పి మనవి చేస్తా ఉన్నా.